Hi yes, welcome to Eye TV Entertainments. భారతీయ వంటల్లో నూనెది ఒక ముఖ్యమైన పాత్ర. ఆయా ప్రాంతాల భౌగోళిక స్వరూపం, అక్కడి వాతావరణం, వారి సంస్కృతి, సాంప్రదాయక ఆహారపు అలవాట్లు, వంట పద్ధతుల ఆధారంగా వంటల్లో ఉపయోగించే నూనెకు అలవాటు పడ్డారు. ఆహార పదార్థాల రుచి నూనెపై ఆధారపడి ఉన్నప్పటికీ కొవ్వు గురించి ఆలోచించాల్సి వస్తే మాత్రం చాలామంది తమ ఆహారంలో ఎంత నూనె తీసుకుంటున్నామో అనే ఆలోచనలో పడతాం. మరీ ముఖ్యంగా 40 ఏళ్ళు దాటిన వారు ఆయిల్ ఫుడ్కు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటాం. అసలు నూనె అంటేనే కొవ్వు మాత్రమేనా? వంటలో ఏ నూనె వాడితే మంచిది? రిఫైన్ ఆయిల్ కంటే గానుగ నూనె ఆరోగ్యానికి మంచిదా? ఆయిల్ ఫుడ్స్ అంటే భయపడాల్సిందేనా? మనం వాడే వంటలకి refined oil మంచిదా, గానుగ నూనె మంచిదా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. నూనెలోని కొవ్వులను saturated, mono unsaturated, poly unsaturated అని మూడు రకాలుగా విభజించవచ్చు. కొబ్బరి నూనె, పామ్ ఆయిల్, నెయ్యి, వెన్నెలలో సాచురేటెడ్ కొవ్వు ఎక్కువగా ఉంటుంది. ఆలివ్ ఆయిల్, సోయాబీన్ ఆయిల్, వేరుశనగ నూనెల్లో మోనో అన్సాచురేటెడ్ కొవ్వు పదార్థాలు కనిపిస్తాయి. Olive oil, sunflower oil, rice bran oil వంటి వాటిలో పాలీ అన్సాచురేటెడ్ కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. గానుగ నూనె చాలా పురాతనమైన నూనె. ఎద్దులను ఉపయోగించి గానుగ పట్టి నూనె గింజల నుండి నూనె తీసే విధానం శతాబ్దాలుగా ప్రాచుర్యంలో ఉంది. కొన్ని దేశాల్లో గుర్రాలు, వంటలను కూడా అందుకోసం ఉపయోగిస్తూ ఉంటారు. గానుగలో తిప్పడం ద్వారా లభించే నూనెను cold pressed oil అని అంటారు. దీనర్థం గానుగ పట్టే సమయంలో ఉష్ణోగ్రత 50 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉంటుంది. నూనె గింజలను తక్కువ ఉష్ణోగ్రత వద్ద గానుగలో తిప్పడం వలన ఆ నూనెలో సహజ విటమిన్లు, omega 3 fatty acids, anti oxidants వాటి అసలు రూపంలోనే ఉంటాయి. అవి నూనెను మరింత రుచికరంగా ఉంచుతాయి. ఆ కారణంగానే గానుగ నూనె శరీరానికి మేలు చేస్తుంది. కానీ ఆ నూనె తయారీకి ఖర్చు ఎక్కువ. ఎందుకంటే విత్తనాల నుండి 30 నుంచి 40% మాత్రమే నూనె వస్తుంది. అందువల్ల వ్యర్థాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ refined oil ద్వారా మిషన్ నుంచి 80 నుండి 90% వరకు నూనెను తీయొచ్చు. కానీ మిషన్ ద్వారా ఆయిల్ తీసే క్రమంలో ఉష్ణోగ్రత స్థాయిలు 100 డిగ్రీ సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంచడం వలన నూనె తన సహజ స్వభావం కోల్పోతుంది. ఆ తర్వాత వంట నూనె శుద్ధి చేయడం ప్రక్రియ మొదలవుతుంది. మెత్తగా నూరిన విత్తనాల చూర్ణానికి హెక్సేన్ అనే రసాయనాన్ని కలుపుతారు. విత్తనాల నుంచి 100% నూనె తీసేందుకు ఈ హెక్సేన్ ఉపయోగపడుతుంది. తర్వాతి దశలో నూనెతో కలిపిన హెక్సేన్ను వేరు చేస్తారు. అలా వచ్చిన నూనెను రసాయన పదార్థాలతో రిఫైన్ చేస్తారు. చివరగా నీళ్లలా శుద్ధంగా కల్పించే రుచి పచి లేని నూనె వస్తుంది. గత కొన్నేళ్లుగా మనం ఉపయోగిస్తున్న sunflower oil, rice bran oil కూడా ఇలా హెక్సేన్ నుంచి ఉపయోగించి రిఫైన్ చేసిన నూనెలే. ఇది గానుగ నూనెకి రిఫైన్డ్ ఆయిల్కి మధ్య ఉన్న తేడా. నూనెను అసలు తీసుకోకుండా ఉండడం కూడా మంచిది కాదు. నూనెకు దూరంగా ఉండేందుకు కేవలం ఉడికించిన ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవడం వలన శరీరంలో అనేక మార్పులతో పాటు పోషకాహార లోపం తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మనిషి శరీరానికి నూనె చాలా అవసరం. అయితే మనం ఏ పదార్థంతో కలిపిన నూనె ఎంతవరకు తీసుకుంటున్నామో అనే విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి.
వాడిన నూనెను పదే పదే వేడి చేసి దాన్ని ఉపయోగించడం వలన అన్సాచురేటెడ్ ఫ్యాట్గా మారుతుంది. ఇది గుండె జబ్బులు, క్యాన్సర్కు కారణమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రోజుకి 3 టేబుల్ స్పూన్ల నూనె కంటే ఎక్కువగా నూనె తీసుకుంటే క్యాలరీలు కూడా పెరుగుతాయి. అది బరువు పెరగడానికి దారితీస్తుంది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments.